పాపిని పరిశుద్ధునిగా చేయడానికే వచ్చిన దేవుడు ఆయన యేసయ్య. ఆయన నమ్ముకోకపోతే ఎవరైనా సరే చెప్తున్నా, నరకము తప్పదు, నీ ఆత్మకు అగ్నిగుండము తప్పదని నేను సూటిగా నీకు తేటగా చెప్తున్నా. అర్థం చేసుకోండి, యేసు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పాపులను ప్రేమించి తల మీద ముళ్ళ కిరీటము, కాళ్ళలో చేతుల్లో మేకలు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతో కోలాటములతో కొట్టబడి, చంపబడి, సమాధి చేయబడి మూడవ దినాన లేచిన దేవుడు ఈ లోకంలో యేసు ప్రభువారు ఒక్కడే. ఇంకెవరు కూడా అటువంటి పని చేయలేదు. పాపి కోసం చనిపోయిన దేవుడు యేసు, పాపులను ప్రేమించిన దేవుడు యేసు, పాపిని రక్షించే దేవుడు యేసు. పాపి రక్షించబడాలి, పాపం పోవాలి, పరిశుద్ధుడుగా మారాలని పాపి కోసం ఈ లోకానికి వచ్చిన దేవుడు యేసు ప్రభువారు. నా ప్రియమైన మిత్రులారా, స్నేహితులారా, ఆలోచిస్తున్నారా? అర్థం చేసుకుంటున్నారా? యేసు ప్రభుని నిర్లక్ష్యం చేయొద్దు, యేసు ప్రభుని హేళన చేయొద్దు, యేసు ప్రభుని తెలుసుకోకుండా ఉండొద్దు. ప్రతి ఒక్కరూ యేసు తెలుసుకోండి. యేసు లోక రక్షకుడు, యేసు పాపుల రక్షకుడు. పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు యేసు ప్రభువారు. యేసుని నమ్ముకో, పాపము నుండి విడుదల పొందుతావు. యేసు నమ్ముకో, నరకము తప్పించుకుంటావు. యేసుని నమ్ముకో, అగ్నిగుండము తప్పించుకుంటా. యేసు నమ్మకపోతే ఖచ్చితంగా నరకము తప్పదు. నీ ఆత్మ అగ్నిగుండంలో అల్లాడిపోతే ఈ రోజు నీకు అర్థం కాదు నేను చెప్పే మాట. ఒక రోజు వస్తుంది, ఆ రోజు నీకు అర్థమైతే యేసుని రక్షించలేడు. గుర్తుపెట్టుకో సోదరులారా, యేసు నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఎంత ఘోర పాపివైనా, ఎంత ఘోర పాపివైనా, ఎంత ఘోరమైన చెడిపోయినా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. సృష్టికర్త ఒక్కడే, ఆయన యేసు. మనుషులను నిర్మించిన వాడు యేసు, మనుషులను సృజించిన వాడు యేసు, పాపులను రక్షించిన వాడు యేసు. మనుషులందరూ ఈ రోజు కర్మణ జాయతే శూద్రః, కర్మణ జాయతే ద్విజః. ప్రతి మనిషి తప్పుడు పనులు చేస్తూ, పాపపు పనులు చేస్తూ దేవునికి దూరమై విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. దేవుని భయం లేకుండా, దేవుని భయం లేకుండా ప్రతి మానవుడు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. హలో, ప్రతి పాపానికి, ప్రతి దోషానికి, ప్రతి వ్యసనానికి ఒకరోజు తీర్పులోకి వస్తావు, నరకము అనుభవిస్తాము. ఆ నరకము నీకు రాకూడదు, ఆ తీర్పులో నువ్వు ఉండకూడదంటే ఇప్పుడే యేసయ్య నమ్ముకోండి.
యేసయ్య నమ్ముకో, పాపము నుండి విడుదల పొందండి. యేసయ్య నమ్ముకోండి, నరకము తప్పించుకోండి. ప్రియ మిత్రులారా, ఒక్క యేసు ప్రభువే పాపులను క్షమించే దేవుడు. ఒక్క యేసు ప్రభువే నరకము తప్పించే దేవుడు. ఒక్క యేసు ప్రభువే అగ్నిగుండానికి మానవులు ఎల్లకుండా కాపాడే దేవుడు. ఒక్క యేసు ప్రభువే చెడిపోయిన మనుషులను బాగు చేసే దేవుడు. ఈరోజు వ్యభిచారానికి, తాగుడికి, చుట్టలకి, బీడీలకి, కైనాలకి, అనేక దుర్వ్యసనాలకి బానిసై పాపము చేస్తూ నిత్య నరకానికి వెళ్తున్న సోదరా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎప్పటికైనా రా, నీ పాపము నుండి నిన్ను రక్షించే దేవుడు. ఎంత ఘోర పాపివైనా నిన్ను క్షమించే దేవుడు, రక్షించే దేవుడు యేసు ప్రభువారు. నా ప్రియ మిత్రులారా, నా ప్రియ సోదరులారా, సహోదరి సహోదరులారా, అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి, ఒక్కసారి గ్రహించండి, ఒక్కసారి తెలుసుకోండి. ఎప్పుడు మన కాలము పోతుందో నీకు తెలీదు. గ్యారెంటీ లేనివాడు మనిషి. మనిషి లేని గ్యారెంటీ ఉన్నా రేపు నీ గ్యారెంటీ ఉందో లేదో నీకే తెలియదు. జాగ్రత్త, పాపము పట్టుకుంటుంది, పాపము నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. తప్పుడు పనులు చేయకు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. మనుషులు జన్మన కర్మన దోషులే. జన్మ కర్మ పాపములు ప్రతి మనిషి ఉన్నాడు. పాపము లేని మనిషి అంటూ లేడు. అపవిత్రులంటూ అందరూ అపవిత్రమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. పరిశుద్ధులు ఎవరు లేరు. అందరూ పాపములో జీవిస్తూ చెడిపోయిన ప్రజలుగా బతుకుతున్నాము. అయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు.